సారము నెరిగిన సర్వాధికారి, సారము నెరిగిన సర్వాధికారి, యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా నా దీపమును వెలిగించువాడు, నా చీకటిని వెలుగుగా చేయు. నా దీపమును వెలిగించువాడు, నా చీకటిని వెలుగుగా చేయు. జలరాశుల నుండి బలమైన చేతి, జలరాశుల నుండి బలమైన చేతి, వెలుపల చేరిన బలమైన దేవుడు, వెలుపల చేరిన బలమైన దేవుడు. యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా నా కాళ్ళను లేడి కాలుగా చేసి, ఎత్తైన స్థలములో శక్తితో నిలపి. నా కాళ్ళను లేడి కాలుగా చేసి, ఎత్తైన స్థలములో శక్తితో నిలపి. రక్షణ కేడమై నా కాదీసి, రక్షణ కేడమై నా కాదీసి, అక్షయముగా తన పక్షము చేరి, అక్షయముగా తన పక్షము చేరి. యెహోవా, యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా, యెహోవా జీవము గల దేవా, బహుగా సుతులకు ఆపుడ నీవు. యెహోవా జీవము గల దేవా, బహుగా సుతులకు ఆపుడ నీవే. అన్ని జనులలో నాణ్యత చూపు, అన్ని జనులలో నాణ్యత చూపు. హల్లెలూయా స్తుతి గానము చేసే, హల్లెలూయా స్తుతి గానము చేసేద యెహోవా. నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం యెహోవా.
మరో పాట పాడుకుందాం అందరం కలిసి. ఈ యొక్క సమయంలో ఒక పాటను పాడుకుంటూ ప్రభు యొక్క సన్నిధిలో దేవుని యొక్క నామాన్ని స్తుతిస్తూ ఆరాధిద్దాం. ప్రార్థన వలనే పయనం అనే పాటను పాడుతూ ప్రభు సన్నిధిలో దేవుని యొక్క నామాన్ని స్తుతిద్దాం. ప్రార్థన వలనే పయనము, ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన లేనిది పరాజయము. ప్రార్థన వలనే పయనము, ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన లేనిది పరాజయం. ప్రభువా ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండా నేనుండలేనయ్యా. ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండా నేనుండలేనయ్యా. నీ పాదాలు తడపకుండా నా పయనము సాగదయా. నీ పాదాలు తడపకుండా నా పయనము సాగదయా. ప్రార్థన వలనే పయనము, ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన లేనిది పరాజయము. ప్రార్థనలో నాటునది పెల్లగించుట సాధ్యము, ప్రార్థనలో పోరాడినది పొందకపోవుట సాధ్యము. ప్రార్థనలో నాటునది పెల్లగించుట సాధ్యము, ప్రార్థనలో పోరాడినది పొందకపోవుట సాధ్యము. ప్రార్థనలో ప్రాకులాడినది పతనమవుట సాధ్యము. ప్రార్థనలో ప్రాకులాడినది పతనమవుట సాధ్యము.
ప్రార్థనలో పదునైనది పని చేయకపోవుట సాధ్యము. ప్రార్థనలో పదునైనది పని చేయకపోవుట సాధ్యము. ప్రభువా, ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండా నేనుండలేనయ్యా. ప్రభువా, ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండా నేనుండలేనయ్యా. నీ పాదాలు తడవకుండా నా పయనం సాగదయ్యా. నీ పాదాలు తడవకుండా నా పయనం సాగదయ్యా.
ప్రార్థన
నే పయనము, ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన లేనిదే పరాజయము. ప్రార్థనలో కన్నీరు కరిగిపోవుట సాధ్యము. ప్రార్థనలో మౌనముని మరుగైపోవుట సాధ్యము. ప్రార్థనలో కన్నీరు కరిగిపోవుట సాధ్యము. ప్రార్థనలో మౌనముని మరుగైపోవుట సాధ్యము. ప్రార్థనలో నలిగితే నష్టపోవుట సాధ్యము. ప్రార్థనలో నలిగితే నష్టపోవుట సాధ్యము. ప్రార్థనలో
పెనుగులాడితే
పడిపోవుట సాధ్యము.
ప్రార్థనలో పెనుగులాడితే
ప్రార్థనలో పడిపోవుట సాధ్యము. ప్రభువా, ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండా నేనుండలేనయ్యా. ప్రభువా, ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండా నేనుండలేనయ్యా. నీ పాదాలు తడవకుండా నా పయనం సాగదయ్యా. నీ పాదాలు తడవకుండా నా పయనం సాగదయ్యా. ప్రార్థన చేసుకుందాం. అందరం కూడా ప్రార్థనలో ఏకీభవిద్దాం. ప్రార్థన వేలైనటువంటి వారందరూ, ప్రార్థన చేయడానికి వచ్చినటువంటి వారందరూ కూడా ఈ యొక్క సమయంలో ప్రభు సన్నిధిలో ప్రార్థనలో ఏకీభవించవలసిందిగా తెలియజేస్తున్నాను. అప్పుల బాధలో ఉన్నటువంటి వారి నిమిత్తమై ప్రార్థన చేద్దాం. ఎవరైతే అప్పుల బాధలో ఉన్నారో, అయా, మీ సన్నిధిలో అప్పుల బాధలతో కుమిలిపోతూ ఎంతకు వారు అప్పుల నుండి తేరుకోలేక వారు చేసినటువంటి కష్టార్జితం అంతా కూడా అప్పులకే వెళ్ళిపోయి, వడ్డీ కట్టడానికి వెళ్ళిపోయి ప్రభు బ్రతికి వీడ్చడం కష్టమైపోతూ సతమతమైపోతున్నటువంటి బిడ్డల కొరకే ప్రార్థన చేస్తుంటున్నాం. అయా, మీ సన్నిధిలో మీరు ఆశ్చర్య కార్యములు జరిగించే దేవుడు, అద్భుత కార్యములు చేయగలిగిన దేవుడు. అయా, ఇదిగో వారు చేసినటువంటి చేతుల కష్టార్జితాన్ని మీరు దీవించండి నాయన. వారు చేస్తున్నటువంటి వ్యాపారాలను దీవించండి నాయన. వారు చేస్తున్న వ్యవసాయ భూములను మీరు దీవించండి నాయన, ఆశీర్వదించండి అయ్యా. వారు చేసినటువంటి ప్రతి పనిలో మీరు తోడుగా ఉండి వారికి సరైనటువంటి డబ్బు సమీకరణ జరిగి నాయన వారు పొదుపు చేసుకొని వారికి ఉన్నటువంటి అప్పుల నుండి విడుదల పొందినట్లుగా మీరు సహాయం దయచేయండి. అయా, వారికి ఆలోచనలు ఇవ్వండి, వారికి చక్కని జ్ఞానాన్ని మీరు అనుగ్రహించండి నాయన. మీ సన్నిధిలో అప్పుల బాధలతో నలిగిపోతున్నటువంటి ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నామయ్యా. అయా, నీ దాసాలు నాయన, ఇదిగో మరి అప్పుల బాధలో ఉన్నాము, ఇదిగో నా బిడ్డల్ని తీసుకోపోవడానికి అప్పుల వారు వచ్చి ఉంటున్నారు, అయా మేము ఏమి చేయాలి అన్నప్పుడు ఇదిగో ప్రభువా, ఆమెకు ప్రభువా మీరు ఒక సూచన ఇచ్చారు. ఖాళీ కుండల్ని తీసుకొని వచ్చి మీ ఇంటిలో ఉన్నటువంటి నూనెను కుండలలో నింపి మీరు దాన్ని అమ్మి అప్పులు తీర్చుకోండి అని మీరు సెలవిచ్చారు. ప్రభువా, ఇదిగో వారికి ఏదైతే పని ఉందో ఆ పనిని దీవించండి. వారు ఏమైతే చేస్తున్నారో ఆ పనిలో మీరు తోడుగా ఉండండి. అందులో లాభం వచ్చినట్టుగా సహాయం దయచేయండి. అందులో మెలకువలు దయచేయండి ప్రభువా. వారి ప్రతి కష్టార్జితాన్ని మీరు ఆశీర్వదించి వారు తినగా మిగులునట్లుగా మీరు సహాయం దయచేసి వారి అప్పుల నుండి వారిని యేసు నామములో విడిపించబడుదురుగాక. వారి ప్రతి అప్పు భారం నుండి తొలగించబడుదురుగాక. వారి అప్పు నుండి వారు వేగిరమే విడుదల పొందినట్లుగా వారి మనోవేగమును ప్రభువా, వారి మనసును ప్రభువా, వారి యొక్క నైపుణ్యం అన్నింటినీ మీరు పెంచుదురుగాక. అదేవిధంగా ప్రభువా, మరి అనారోగ్యంతో ఉన్నటువంటి బిడ్డలు మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుంటున్నాం. అయా, అనారోగ్యంతో బాధపడుతూ అయినా అనేక రోగముల చేత బాధపడుతూ ఎన్ని మందులు మింగిన ప్రభువా వ్యాధి బాగు కాక నయము కాక ఎన్నో వైద్యములు చేయించుకున్న లాభము లేని పరిస్థితుల్లో నీ బిడ్డలు నిరీక్షణతో నీ వైపు చూస్తున్నారయ్యా. ఆ బిడ్డలు మీరు తాకండి నాయన, బిడ్డలతో మీరు మాట్లాడండి నాయన. మీ గాయపడిన హస్తాన్ని నేడే బిడ్డల పైన మీరు ఉంచండి నాయన. అయా, వారు మీ సన్నిధిలో ఆరాధిస్తుండగానే, మీ సన్నిధిలో ప్రార్థిస్తుండగానే అయా మీ గాయపడిన హస్తాన్ని, మీ దక్షిణ హస్తాన్ని, దీవించగలిగిన మీ హస్తాన్ని, ప్రేమించగలిగిన మీ హస్తాన్ని నాయన, వ్యాధి నుండి విడుదలను స్వస్థతను కలగజేయగలిగిన మీ నామమును ప్రభువా వారి మీద నాయన ఇదిగో మీ రక్త ప్రోక్షణ మీరు జరిగించి వారికి ఉన్నటువంటి ప్రతి బలహీనత నుంచి, రోగం నుండి, శాపం నుండి వారిని విడిపించుదురు గాక. వారు విడిపించబడుదురు గాక. వారు విడుదల పొందుదురు గాక. నాయన అనేక రీతుల్లో మీరు నాయన ప్రజలను మీరు ముట్టారు. నాయన మీ ఊపిలో స్వస్థత ఉన్నది అయ్యా, ఇదిగో మీ చేతిలో స్వస్థత ఉన్నది, మీ వస్త్రంలో స్వస్థత ఉన్నది ప్రభువా. ఇదిగో నాయన విశ్వాసంతో ఎవరు ఏ విధంగా ప్రభువా మీ సన్నిధిలో ఏకీభవిస్తున్నారు, వారి విశ్వాసాన్ని బట్టి ప్రభువా వారికి విడుదల దయచేయండి. వారి విశ్వాసాన్ని బట్టి ప్రభువా వారి రోగం నుండి ప్రభువా వారిని విడిపించమని ప్రార్థన చేస్తున్నామయ్యా. అయ్యా నీ బిడ్డలు ఏ రోగం చేత బాధపడుతున్నారు అయ్యా, మందులు మింగలేక వారు ఎంతగా నలిగిపోతున్నారు ప్రభా, మీ సన్నిధిలో ప్రభా బిడ్డలు జ్ఞాపకం చేసుకుంటున్నామయ్యా. అయ్యా బిడ్డలతో మీరు మాట్లాడండి అయ్యా, ఆ బిడ్డలు మీరు దర్శించండి నాయనా. మీ సన్నిధిలో ప్రభా బిడ్డలు జ్ఞాపకం చేసుకుంటున్నామయ్యా. అయ్యా బిడ్డలతో మీరు మాట్లాడండి అయ్యా, బిడ్డలు మీరు దర్శించండి నాయనా. అయ్యా మీ సన్నిధిలో బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మీ బలమైన హస్తముల కింద బలపరచండి తండ్రి. హస్తాన్ని వారి పైన ఉంచండి. నేడే మీ వాక్కును వారి దగ్గరకు పంపించండి అయ్యా. కీర్తనలో సెలవిచ్చినట్టుగా వాక్కును పంపి వారు బాగు చేస్తారు. మీ వాక్కు ద్వారా కానీ ప్రభా, మీ వాక్యము ద్వారా కానీ ప్రభా మీరు వారిని బాగు చేసి మీ సన్నిధిలో వారిని విడుదల చేయమని ప్రార్థన చేస్తున్నామయ్యా. అయ్యా ఇదిగో మరి ఈ యొక్క సమయంలో ప్రభా ఇదిగో గర్భఫలం కొరకై ప్రార్థన చేస్తున్నామయ్యా. గర్భఫలం లేని బిడ్డలు ప్రభా మీ సన్నిధిలో ఎదురు చూస్తున్నారయ్యా. ఎంతో మంది ప్రభా గర్భఫలం కొరకై మీ సన్నిధిలో కన్నీరు కారుస్తున్నారు ప్రభు. అయ్యా రాహేలును జ్ఞాపకం చేసుకున్న దేవా, ఎలిజబెత్ను జ్ఞాపకం చేసుకున్న దేవా, అయ్యా బిడ్డలు మీరు విడిపించండి నాయన. అయ్యా బిడ్డలు మీరు విడిపించండి అయ్యా. వారి గర్భంలో ఉన్నటువంటి ప్రతి బాధను తొలగించండి నాయన. వారి గర్భంలో నాయన ఇదిగో గర్భఫలం రావడానికి ఏ ఆటంకములైతే ఉన్నాయో అవన్నీ కూడా యేసు నామములో తొలగించబడును గాక. అవన్నీ కూడా తొలగించబడును గాక. వారి గర్భము నేడే మీరు ముట్టుదురు గాక. వారికి ఉన్నటువంటి ప్రతి బలహీనత యేసు నామములో తొలగించబడి ఆయన వారు విడుదల పొందుకొని ఆయన గర్భఫలమును వారు ధరించగలిగినట్లుగా అయ్యా మీ సన్నిధిలో బిడ్డలు మీరు ఇద్దరిని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వారు నేడే ప్రభా మీ సన్నిధిలో ప్రభా గర్భఫలమును పొందుకోగలుగునట్లుగా మీరు సహాయం దయచేయండి అయ్యా. మీ కృప చేత నింపండి నాయన. అయ్యా మీరు ఆదరించండి నాయన. మీ శక్తి వారిని కమ్ముకున్నప్పుడు అయ్యా వారు శక్తివంతులై గర్భఫలమును పొందుకున్నట్లుగా అయ్యా మీ సన్నిధిలో వారు దీవించండి నాయన. మీరు ఆశీర్వదించండి అయ్యా. అయ్యా చెప్పుకోలేని సమస్యలతో బాధపడుతున్న.
బిడ్డలు ఉంటున్నారయ్యా. వారికి ఏ బాధ ఉన్నా చెప్పుకోలేనటువంటి వారు అయ్యా, నలుగురిలో చెప్పుకోలేని సమస్యల చేత బాధపడుతున్న బిడ్డలు ఉంటున్నారయ్యా. బిడ్డలతో మీరు మాట్లాడండి నాయన. వారికి ఉన్నటువంటి ప్రతి బలహీనత నుంచి వారిని విడిపించండి అయ్యా. వారి బలహీనత నుంచి మీరు విడిపించి వారిని ప్రార్థన చేస్తున్నాం. కృప కలిగిన మా తండ్రి అయా, మీ సన్నిధిలో వారి కొరకై ప్రార్థన చేస్తున్నాం అయా. ఇదిగో మరి రక్తస్రావంతో వచ్చినటువంటి బిడ్డ ప్రభువా, ఎవరికి చెప్పుకోలేనటువంటిదిగా, ఎవరికి కూడా ప్రభు ఆశ్రయించలేనిదిగా, ఎన్నో మందులు తిన్నప్పటికీ బాగు కాలేని స్థితిలో, చెప్పుకోలేని సమస్య చేత నాయన కుమిలిపోతూ నలిగిపోతూ ఆయన వెనక నుండి వచ్చి మీ వస్త్రాన్ని విశ్వాసంతో ముట్టినది ప్రభు. ఏదేమైనా ప్రభు, ఎవరైతే ప్రభు మీ సన్నిధిలో ఉంటున్నారో, చెప్పుకోలేని సమస్య చేత వారు ఉంటున్నారో ప్రభు, వారిని మీరు దర్శించండి నాయన. వారిని దర్శించండి నాయన. వారికి ఉన్నటువంటి సమస్య నుంచి వారిని విడిపించి వారి మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం అయా. మీ కృపలో జ్ఞాపకం చేసుకుంటున్నామయ్యా. ప్రతి బలహీనత నుంచి ప్రజల్ని విడిపించారు అయా. ప్రతి బలహీనత నుంచి బిడ్డలు విడిపించండి నాయన. మీ సన్నిధిలో వారికి కార్యం చేయమని ప్రార్థన చేస్తున్నామయ్యా. అయా, దీవించని హస్తం వైపు మేము చూస్తున్నామయ్యా. అయా, ప్రేమించని హస్తం వైపు మేము చూస్తున్నామయ్యా. ఇదిగో మా రోగం నుండి విడుదల కలిగించే మీ హస్తం వైపు చూస్తున్నామయ్యా. మీ సన్నిధిలో ప్రభువా, మీ హస్తం వైపు చూస్తున్నామయ్యా. అయా, మీరు సహాయం దయచేయండి ప్రభు.
వ్యాధి బాధలెన్ని ఉన్నా, రోగములతో కృంగిపోయినా, వ్యాధి బాధలెన్ని ఉన్నా, రోగములతో కృంగిపోయినా, నా వైద్యుడవు నీవే యేసయ్యా, నన్ను స్వస్థపరచు నీవే యేసయ్యా, నా వైద్యుడవు నీవే యేసయ్యా, నన్ను స్వస్థపరచు నీవే యేసయ్యా. అయ్యా కాదన్నాడు నీ అనాథను, తండ్రి కాదన్నాడు నీ అనాథను, అయ్యా కాదన్నాడు నీ అనాథను, తండ్రి కాదన్నాడు నీ అనాథను, నా కన్నీరు తుడచువాడా, నేనున్నానన్నవాడా,
అవును ప్రభువా, మేము కాదయ్యా, మేము అనాథలము కాదయ్యా. నీ బిడ్డలముగా, నీ పేరు పెట్టబడిన ప్రజలుగా, నువ్వు ఏర్పాటు చేసుకున్న జనులుగా మేము ఉన్నామయ్యా. మేము అనాథలము కాదయ్యా. మేము దుఃఖంలోనికి ఓదార్పు పొందగలిగినటువంటి వారము కాదయ్యా. మా కన్నీరు చూచువాడా అయ్యా, నీ స్తోత్రం.
నా కన్నీరు తుడచువాడా, నేనున్నానన్నవాడా,
వాడా.
వెక్కి వెక్కి ఏడుకొచ్చినా, వెక్కి వింతల పాలైన, వెక్కి వెక్కి ఏడుకొచ్చినా, వెక్కి వింతల పాలైన, అయ్యా కాదన్నాడు, నేనాదరు, తండ్రి కాదన్నాడు, నేనాదరు, అయ్యా కాదన్నాడు, నేనాదరు,
అవును ప్రభువా, మా కుటుంబ రోగం చేత మేము ఎంత ఏడ్చినా, అయా ఎంత అవమానం వచ్చినా, అయా వెక్కిరింతల పాలవుతున్నా ప్రభువా, మేము అనాథలము కాదయ్యా, నిన్ను నమ్ముకున్న ప్రజలముగా, అయా ఇదిగో యెహోవాను దేవుని యొక్క ప్రజలుగా మీ సన్నిధిలో నీ వైపు చూస్తున్నామయ్యా, విశ్వాసంతో చూస్తున్నామయ్యా.
తండ్రి కాదన్నాడు, నేనాదరు, తల్లి తండ్రి విడిచి వెళ్ళినా, బంధు జనులు వెలివేసి, తల్లి తండ్రులు విడిచి వెళ్ళినా, బంధు జనులు వెలివేసి, నా తల్లి తండ్రి నీవే యేసయ్యా, నా బంధు జనులు నీవే యేసయ్యా, నా తల్లి తండ్రి నీవే యేసయ్యా, నా బంధు జనులు నీవే యేసయ్యా, అయ్యా కాదన్నాడు, నేనాదరు, తండ్రి కాదన్నాడు, నేనాదరు, అయ్యా కాదన్నాడు, నేనాదరు, తండ్రి కాదన్నాడు, నేనాదరు, నా కన్నీరు తుడచువాడా,
అయ్యా మేము అనాథలము కాదు నాయనా. అయ్యా మీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి అయ్యా, మీ బిడ్డలుగా మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. చేసినా చేసినా అయ్యా మాకు తండ్రిగా నువ్వున్నావయ్యా, మా అక్కర్ల అవసరం తీర్చగలిగిన తండ్రివి నీవేనయ్యా. నీ సన్నిధిలో మా బంధువులుగా, మా స్నేహితులుగా మేము ఉంటుండగా ప్రభువా మాకు భయం లేదయ్యా, మేము దుఃఖపడవద్దయ్యా. అయ్యా మమ్మల్ని విడిపించండి అయ్యా, మా రోగం నుంచి విడిపించండి నాయన, శాపం నుండి విడిపించండి అయ్యా, ప్రతి బలహీనత నుంచి విడిపించండి అయ్యా. మీ సన్నిధిలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా మీ కృప చేత నింపండి నాయనా. అవును ప్రభువా, మీ సన్నిధిలో నీ వైపు చూస్తున్నామయ్యా, దీవించే నీ హస్తం వైపు చూస్తున్నామయ్యా, నీ ముఖం వైపు చూస్తున్నామయ్యా, మా కన్నీరు చూసేవాడా నీ వైపు చూస్తున్నామయ్యా. మా బాధను, మా రోగమును, అయ్యా మా చింతను, మా కన్నీరును చూస్తున్న తండ్రి ఒక్కసారి మమ్మల్ని కనికరించయ్యా.
నేనున్నానన్నవాడా, నా కన్నీరు తుడచువాడా,
అయ్యా మీ కృప చేత నింపండి నాయనా. అయ్యా మీరు ఆదరించండి తండ్రి.
నేనున్నానన్నవాడా, అయ్యా కాదన్నాడు, నేనాదరు, తండ్రి కాదన్నాడు, నేనాదరు, కాదన్నాడు,
అయ్యా నువ్వు చూస్తున్నావయ్యా ప్రభువా, మమ్మల్ని చూస్తున్నావయ్యా, మీ కృపలో మమ్మల్ని చూస్తున్నావు ప్రభువా. అయ్యా నీ కృప చేత మమ్మల్ని నింపుతున్నావయ్యా. అయ్యా మేము అనాథలము కాదు నాయన, నిన్ను నమ్ముకున్న బిడ్డలుగా అయ్యా మీ సన్నిధిలో అయ్యా మీ చేతులు ఎత్తి మమ్మల్ని దీవించండి నాయన.
తండ్రి
అయ్యా మీరు ఆశీర్వదించే మీ హస్తం వైపు చూస్తున్నావయ్యా. ఎవరైతే రోగంతో బాధపడుతున్నారో, ఎవరైతే వేదనతో కుమిలిపోతున్నారో, ఎవరైతే మీ సన్నిధిలో ప్రభువా వివాహాల కొరకు అడుగుతున్నారో, ఎవరైతే గర్భఫలం కొరకైతే ఏకీభవిస్తున్నారో అయ్యా ఉద్యోగం లేక సతమతమైన బిడ్డల కొరకై ప్రార్థన చేస్తుంటున్నామయ్యా. అయ్యా మీరు వారికి ఉద్యోగం అనుగ్రహించండి నాయన. అయ్యా అప్పుల బాధ నుండి వారిని విడిపించండి అయ్యా. మీ సన్నిధిలో వారి నిమిత్తమై అడుగుతున్నామయ్యా. అయ్యా వారి పక్షాన మేము అడుగుతున్నామయ్యా. వారి పాపముల నిమిత్తమై ఒప్పుకొని అడుగుతున్నామయ్యా. అయ్యా ప్రజలందరి పాపములను ప్రభావ ఒప్పుకొని అడుగుతున్నామయ్యా. అయ్యా ఇదిగో ప్రజలందరి నిమిత్తమై మేము అడుగుతున్నామయ్యా. అయ్యా మిమ్మల్ని అడిగితే మీరు ఇచ్చే దేవుడవని, అడిగితే మాకు ప్రభు జవాబునిచ్చగలిగిన దేవుడవని అయ్యా మీరు కీర్తనలో సెలవిచ్చారు. తనకు నిజముగా మొరపెట్టు వారికి సమీపంగా ఉన్న దేవుడవని ప్రభు మా అందరికి మీరు సమీపంగా ఉన్నందుకై స్తోత్రములయ్యా. మమ్మల్ని ఆదరిస్తున్నందుకై స్తోత్రములయ్యా. మా ప్రార్థనకు జవాబునిస్తున్న దేవా, నీకే స్తోత్రములయ్యా. స్తోత్రములు, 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 స్తోత్రములయ్యా, స్తోత్రములయ్యా. ప్రభు మాకు సమీపంగా ఉన్నావయ్యా. అయ్యా మాకు సమీపంగా ఉండి కార్యములు చేస్తున్న దేవానికి స్తోత్రములు, స్తోత్రములయ్యా. బిడ్డలు మీరు ఇప్పుడే తాకండి నాయనా. బిడ్డలు మీరు ఇప్పుడే తాకండి నాయనా. అయ్యా బిడ్డలకు ప్రభు మీరు జవాబును అనుగ్రహిస్తూ, మీ సన్నిధిలో జవాబును అనుగ్రహిస్తూ, మీ వైపు చూసి రక్షణ పొందగలిగినట్టుగా, మీ వైపు చూసి జవాబును పొందుకోగలిగిన బిడ్డలుగా మీరు ఆశీర్వదిస్తున్నందుకై స్తోత్రములయ్యా. అయా మీ సన్నిధిలో బిడ్డలను ప్రభు మీరు అభిషేకిస్తున్నందుకై, అయా బిడ్డలు మీ సన్నిధిలో ప్రభు మీరు దీవిస్తున్నందుకు కొరకై, వారి రోగములను విడిపిస్తున్నందుకు కొరకై, అయా వారి శాపములు తీసివేస్తున్నందుకు కొరకై స్తోత్రములు ప్రభు. స్తోత్రం నాయన, స్తోత్రం నాయన, స్తోత్రం. ప్రభా ఇదిగో యొక్క సమయంలో ప్రతి బిడ్డ పైన మీ దక్షిణ హస్తాన్ని ఉంచండి. ప్రతి బిడ్డ పైన మీ దక్షిణ హస్తాన్ని ఉంచండి ప్రభు. ప్రతి బిడ్డకు మీరు ముట్టండి నాయనా. ప్రతి బిడ్డ అవసరతల అక్కరలను తీర్చు అయా. ఇదిగో స్వస్థపరచగలిగిన అయా మా వ్యాధి బాధల నుండి విడుదల కలిగించగలిగిన యేసు నామములో, శక్తి కలిగినటువంటి నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ యొక్క సమయంలో మరి ప్రార్థనలు ఏకీభవించినటువంటి వారు, ప్రత్యేకమైనటువంటి ప్రార్థన అవసరత కలిగినటువంటి వారు మీరు ముందుకు వచ్చి మరి ప్రార్థన చేయించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను.